Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనకైతే వర్షాకాలం వచ్చింది కాబట్టి మొన్నటిదాకా మనం పత్తి విత్తనాలు పెట్టడాలు అండ్ మొక్కజొన్నలు వేయడాలు ఫుల్ బిజీ బిజీగా ఉన్నాం కదా రైతులందరము. ఇప్పుడు వచ్చేసి మనకు తినడానికి కానీ వరి పంట వేయడానికి టైం వచ్చింది కదా. అలాగే తినడం కోసం అంటే ఈ మంచి వడ్లు కావాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా చాలామంది. అయితే నేను కూడా రెగ్యులర్గా ఎప్పుడైనా కానీ నేను ఇంతకుముందు వేరేది యూజ్ చేస్తుండే, ఒక 5-6 ఏళ్ళకు ఒకటే బ్రాండ్లో ఉన్న చాలా బాగుంటుండే రైస్ అది కూడా. కాకపోతే సరే మనకు కొత్తగా ఒక సీడ్ అయితే ప్రమోషన్ చేయడం జరిగింది. అంటే ఒక షాప్ దగ్గర వస్తే అన్న ఇది తీసుకపో ఏకదమ్ ఉంటుంది, మస్తు ఉంటుంది అన్న, స్మెల్ కూడా వస్తుంది రైస్ అప్పటికి నువ్వు పండించినాక తింటుంటే మనకి ఇప్పుడు నార్మల్గా బిర్యానీ రైస్ తింటుంటే ఏమంటారు వడ్లు ఉంటాయి కదా, అవి వాసన వస్తుంది కదా, ఆ టైప్లో మంచి స్మెల్ తోటి ఉంటాయి, ఇట్లా మంచిగా ఉంటుంది అన్న, నువ్వు ఒకసారి తిని చూడు బాగుంటుంది అని చెప్పేసి అన్నాడు. సో కంపెనీ సార్ కూడా కలిసి నాకు బాగుందన్న తీసుకొని వాడండి మీరు, మస్తు వస్తుందని చెప్పేసి చెప్పారు. సో నేను అందుకే ఈసారి ఒక డెమో లెక్క తీసుకెళ్తున్నా. అది వచ్చేసి కంపెనీ ఏంటి, ఆ మ్యాటర్ ఏంటి, రైతులకు ఎక్కడ అవైలబుల్ దొరుకుతాయి అనే విషయానికి వస్తే మాత్రం మన గజ్వేల్ హిమాలయ ఫర్టిలైజర్స్ అని ఒక షాప్ ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, కనిపిస్తుంది ఇక్కడ మొత్తం ఒక లారీ మొత్తం ఇక్కడ దించడం జరిగింది అనమాట. ఇది వచ్చేసి బ్రాండ్ ఎలా ఉంటుంది అంటే మనకు వచ్చేసి ప్యాకెట్ ఇలా ఉంది చూసారా, ఈ ప్యాకెట్ అల్పగిరి సీడ్స్ వారి అరోమా అని చెప్పేసి ఉంటుంది. ఇది మనకి ఇదైతే మంచి ఒకటి ఏదైనా మనకు 10 kgs ప్యాకెట్లు ఉంటాయి కదా, 10 kgs packet కాకుండా ఇది 3 kgs packet ఉంటుంది. దిగుబడి విషయానికి వస్తే ఒక 40 క్వింటల దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది అనమాట. సో ఇది మనకు దిగుబడి విషయంలో రైతుకు బెస్ట్ ఉండాలి, ఎందుకంటే మనకు దిగుబడి రావాలి, ప్లస్ మనకు తినడానికి రైస్ బాగుండాలి. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇది ఒక మంచి సజెషన్ అని కూడా నేను అనుకుంటున్నాను. ఇప్పుడు కొత్తగా బెస్ట్ అని అంటున్నాను. అందుకే నేను ఇప్పుడు ఇది పెద్ద గొప్ప అని కూడా చెప్పట్లేదు ప్రస్తుతానికి, ఎందుకంటే మనం వాడదాం దీన్ని. నేను ఇప్పుడు నా ఏమంటారు మనం నానబోసి ఒడ్లు తీసుకెళ్ళి మనం ఇక్కడ మనము నారు అలకడం, ఆ నుంచి మనం నాటేయడం, దీనికి మనం ఎలా పండిస్తాం, ఏం చేస్తాం అంటే దాన్ని ఎలా మనం సాగు చేస్తే ఎంత ఖర్చు పెడుతున్నాం. ఒక అర్ధ ఎకరం వేస్తాను నేను ఇప్పుడు, ఇది ఒక అర్ధ ఎకరం జాగాకేసి వాడి చూస్తా, ఏమంటారు మళ్ళీ లాస్ట్ దాకా ఎంత ఖర్చు వచ్చిందని కూడా చూసుకుందాం. ఎందుకంటే కొన్ని కొన్ని ఇప్పుడు మనం వడ్లేస్తే కొంతమందికి అప్పటికి దోమ రావడాలు ఇలాంటి సమస్యలు వస్తున్నాయి కదా, దానికి ఎంత ఖర్చు వస్తుంది మొత్తం ఓవరాల్గా రైతుకు కొంచెం బెనిఫిట్ ఉంటేనే మనకు నయం. కాబట్టి నేనైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని కూడా చెప్తున్నా. షాప్ వాళ్ళు మంచి రికమెండేషన్ చేసిర్రు నాకైతే. ఇది మనకి డెమో లెక్కనే ఇస్తారు ఇది. దీన్ని ఒకసారి వాడి చూసి మనం ఎలా పని చేస్తుంది అని చెప్పేసి నేనైతే చెప్పబోతున్నాను అనమాట. గాయస్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ 3 kgs packet ఇది చూస్తారు కదా, ఇగో మనకు చూసుకోవచ్చు. ఇది ఇప్పుడు మనకి ఇది ఏంటంటే ఇప్పుడు ఈ అల్పగిరి వాళ్ళ సీడ్స్ నుంచి హైబ్రిడ్ నుంచి కొత్తగా, అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కాదు మొత్తం దేశవ్యాప్తంగా అయినా కానీ కొత్తగా వచ్చింది హైబ్రిడ్ సీడ్స్ అనమాట. ఇది హరోమా అని చెప్పేసి కొత్తగా వచ్చింది చెప్పిన కదా. మనకు తినడానికైనా అండ్ మనకు అమ్ముకోవడానికైనా ఏ విధంగా అయినా ఉపయోగపడుతుందని చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఒక రైతు అంటే ఏం చేస్తున్నా అంటే మనకు తినే వాళ్ళు ఎంతవరకు తినాలో అంతవరకు అర్ధ ఎకరం అర్ధ ఎకరం, ఎకరం అర్ధ ఎకరం సన్న చేసుకొని మిగతా ఏం చేస్తున్నారు అంటే మొత్తం దొడ్డోడ్లు వేసుకుంటారు. ఎందుకంటే వెయిట్ కోసం వాళ్ళకి కొంచెం దిగుబడి కోసం రైతు కష్టపడతారు కాబట్టి దాని విషయం ఈజీగా ఉండాలని చెప్పేసి కొంతమంది చాలామంది దొడ్డు చేస్తారు అనమాట. అలా కాకుండా ఈ సీడ్ వేసుకుంటే మనం తినడానికి ఉంచుకోవచ్చు, ప్లస్ అమ్ముకోవడానికి ఉంటే అన్ని విధాల రైతుకు కూడా మంచి బెనిఫిట్ ఉంటుందని కూడా ఆలోచన నాకు కూడా అనిపించింది అనమాట. ఎందుకంటే నేను కూడా ఇప్పుడు యూజ్ చేస్తున్నా, అంటే నేను ఇప్పుడు యూజ్ చేసిన తర్వాత ఎలా వర్కౌట్ అవుతుంది అనే విషయాలు కంపల్సరీగా మీకు ప్రతి ఒక్కటి మనం పాయింట్ టు పాయింట్ షేర్ చేసుకుందాం. ఎందుకంటే మనకు ఇది హైబ్రిడ్లో మనకు 3 kgs packet రావడం కొత్త కాబట్టి ఇది ఒక మనకి ఇప్పుడు అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలంటే ఇక్కడ మనకు చూసుకోవచ్చు, లాట్ లాట్ ఇక్కడ రెడీగా ఉంది. ఒక రైతులు కొనుక్కొని కూడా మంచిగా యూజ్ చేసుకొని చూడండి. ఎందుకంటే మేము చేసే విధంగా మీకు ఎప్పుడు అప్డేట్ పెడతా ఉంటాం. కంపల్సరీ మీరు మమ్మల్ని ఫాలో కావాలని చెప్పేసి చెప్తున్నా. ఇది తింటే మాత్రం మంచిగా ఉంటుందని చెప్పేసి చాలామంది అంటారు. మనకు కూడా రైతులు తీసుకుపోయిన వాళ్ళు కూడా మనకి కొత్తగా వచ్చిందని చెప్పి చాలామంది నమ్మి ఇప్పుడు కొత్త ఏం చేస్తారంటే ఇంతకుముందుకు వాడి ఎవరైనా వాడితేనే బాగుందని చెప్పేసి సజెషన్ కొన్ని తీసుకెళ్తారు. కొన్ని కొన్నిసార్లు షాపుల వాళ్ళ మాట కూడా వింటారు, కొన్ని కొన్నిసార్లు వినరు. కొందరు ఏంటంటే రెగ్యులర్గా నేను అదే వాడుతున్నా, నేను అదే తింటాను అంటారు. కొంతమంది తీసుకెళ్ళారు. ఈసారి 3 kgs packet అంటే మనకు హైబ్రిడ్లో ఎప్పుడు 3 kgs packet available లేవు కదా, ఒకసారి చూద్దాం మనం కూడా. అల్పగిరి సీడ్స్ అరోమియా అనేది మనకు వచ్చేసి గుజరాత్ నుంచి రెడీ అవుతుంది అనమాట. కంపెనీ అది అక్కడ ఉంది. ఇది వచ్చేసి మనకైతే ఈసారి ఒకసారి అయితే మనం వాడదాం అనుకుంటున్నా. ఒకసారి వాడి చూసి ఎలా పనిచేస్తుంది అని చెప్పేసి మీకు చెప్తానని చెప్తున్నా కదా, అదైతే విషయం అండి. మనం ఒకసారి దీన్ని వాడదాం గాయస్. నేనైతే ఇంకా దీన్ని రెగ్యులర్గా దీన్ని అప్డేట్ ప్రతి ఒక్కటి మనం ఏమేమి యూజ్ చేస్తాం, ఎట్లా చేస్తాం దీన్ని అనే విషయాలు ప్రతి ఒక్క అప్డేట్ అయితే మనతో మీతో అందరితో షేర్ చేసుకుంటూ ఉంటా. మీరు చూస్తూ ఉండండి. ఎందుకంటే ఈసారి దీన్ని వాడి చూస్తే చాలామంది సేలింగ్ అయింది, దగ్గర దగ్గర ఒక కొంతవరకు అమ్మడం జరిగిందనమాట. నాకు అతను ఫోన్ చేసి ఇది ఒకసారి చూడండి అన్న అని చెప్పేసి మాకు ఫోన్ చేయడం జరిగిందనమాట. వచ్చి దీన్ని నేను తీసుకెళ్తున్నా ఇవాళ గుర్తుపెట్టుకోరే, డేటు అండ్ టైం అన్ని గుర్తుపెట్టుకోరి. నేను ఇవాళ తీసుకెళ్ళి నానేస్తా, రేపటి నుంచి దీని పని స్టార్ట్ అయిపోతుంది అనమాట. మనం నాటేసే రోజు కూడా చూపిస్తా, ఇక్కడ మనం ఏ ప్లేస్లో వేస్తున్నాం అనేది కూడా అడ్రస్ కూడా చెప్తా. ఒకవేళ డౌట్ ఉన్న రైతులు ఉంటే అక్కడికి వచ్చి నిజంగా అక్కడ వేసినామా లేదా అనే విషయాలు, ఏదైనా ఫ్రామ్ టు ఫ్రామ్ అబద్ధాలు లేకుండా ప్రతి ఒక్క విషయం చెప్పడం మనతోటి అవుతుంది. అందుకే నేను క్లారిటీగా మీకు అడ్రస్ కూడా ఇస్తాను, ఇది ఎక్కడ నా వస్తున్నా, ఎక్కడ మనం మళ్ళీ నార ఎక్కడ వస్తాం, తర్వాత దీన్ని మనం నాట ఎక్కడ వేస్తాం అనే ప్లేసెస్ కూడా అడ్రస్ కరెక్ట్ ఇస్తా. ఒకవేళ చూడొచ్చు మీరు చేను దగ్గరకు వచ్చి, దగ్గర ఉన్న వాళ్ళు విజిటింగ్ చేస్తా అంటే చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో గారి. జై జవాన్, జై కిసాన్.